మంచిర్యాల జిల్లా కేంద్రంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని బాలుర పాఠశాల మైదానంలో భారతదేశ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాన్ని జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి అధికారులు, పాఠశాల విద్యార్థులు కలిసి ఘనంగా నిర్వహించుకున్నారు. మొదటగా జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, డీసీపీ సుధీర్ రామ్నాథ్ కేకన్ జిల్లా అధికారులతో కలిసి మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అన్న అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతం ఆలపించి వందన సమర్పణ చేశారు. జిల్లా పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. జిల్లాలో వివిధ శాఖల్లో జరుగుతున్న అభివృద్ధి, చేపట్టబోయే కార్యక్రమాల వివరాలను తెలుపుతూ నివేదిక చదివి వినిపించారు. వివిధ శాఖల శకటాలు అధికారుల ముందు నడవగా వేదిక ముందు శకటాల ప్రదర్శన జరిపారు. పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. చిన్నారుల భరతనాట్య నృత్యం జాతీయతను, దేశభక్తిని చాటే వివిధ రకాల అభినయ గేయాలతో ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ప్రభుత్వ శాఖల ఆధ్వర్యంలో స్టాల్స్ను జిల్లా కలెక్టర్ ప్రారంభించగా పాల్గొన్న వారందరూ సందర్శించారు. జిల్లాలో వివిధ శాఖల్లో వివిధ రంగాల విశిష్ట సేవలు అందించిన అధికారులు, ఉపాధ్యాయులు, పోలీసులకు, స్వచ్ఛంద సంస్థలకు ప్రశంసా పత్రాలను జిల్లా కలెక్టర్ సంతోష్ చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ మోతీలాల్, అదనపు కలెక్టర్ రాహుల్, డీసీపీ సుధీర్ రామ్నాథ్ కేకన్, డిఆర్డీ అధికారి శేషాద్రి, జిల్లా విద్యాధికారి యాదయ్య, వివిధ శాఖల అధికారులు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే మన మంచిర్యాల అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్
దాదా వెనకరా.
జిల్లా పాలనాధికారి గౌరవనీయులు శ్రీ బాదావత్ సంతోష్ చేస్తున్నటువంటి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా కోరుతున్నాం. వర్యులు శ్రీ బాదావత్ గారు, గౌరవనీయులు మంచిర్యాల జిల్లా పాలనాధికారి శ్రీ బాదావత్ సంతోష్ ఐఏఎస్ గారు.
बोलो स्वतंत्र भारत की महात्मा।
श्रीमान, गणतंत्र दिवस परेड आपका निरीक्षण के लिए हाजिर है।
గౌరవనీయులు మంచిర్యాల జిల్లా పాలనాధికారి వర్యులు మాన్యశ్రీ బదావత్ సంతోష్ ఐఏఎస్ గారు సెరిమోనియల్ పరేడ్లో పాల్గొంటున్నారు. ఆర్ఐ శ్రీ వామనమూర్తి గారు, ప్రవీణ్ సార్ గారు, అలాగే సురేష్ గారు. భారత రాజ్యాంగం అమలులోకి వచ్చి డెబ్భై ఐదు సంవత్సరాలను పూర్తి చేసుకున్నటువంటి శుభ తరుణంలో డెబ్భై ఐదవ గణతంత్ర గౌరవ ఆర్ఐ శ్రీ వామనమూర్తి గారి నేతృత్వంలో మాన్యులు శ్రీ బదావత్ సంతోష్ ఐఏఎస్ గారు, వారితో డీసీపీ గౌరవనీయ శ్రీ సుధీర్ రామనాథ్ కన్యం గారు.
ఏ జర్రా.
परेड मंच से गुजरने की आज्ञा प्रदान करें।
అది వాళ్ళు ఇట్లా లోగోలో సెట్ చేయాలి కదా, నా ప్లాన్ ఉంది కదా రెండు వైపులా.
అన్న కొంచెం నువ్వు ఇదే ఉండే.
అలాగే రెస్పెక్టెడ్ అలాగే డిఎఫ్ అందించాల్సిందిగా కోరుతున్నాం.
పోర్టబిలిటీ విధానం ద్వారా జరుగుతుంది. కొనుగోలు కేంద్రాన్ని ఒక లక్ష ముప్పై తొమ్మిదికి సాగునీరు అందించడం జరుగుతుంది. గ్రామం వద్ద ముప్పై డిస్ట్రిబ్యూటరీ కెనాల్ నుండి వలన చేపల పంపకం ఊపందు. వందల నలభై ఏడు సీజన్ చెరువుల్లో నూట పన్నెండు
స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం.
సిద్ధంగా ఉండే టీచర్ ఉంది, మరి ఇంకా ఇక్కడ రిపోర్ట్ చేయలేదు. Guide teacher Vanitha Grace and principal విద్యార్థులు వచ్చి
కేజీ వీల్స్ వద్దు రహదారులు ముద్దు అనేటువంటి ఒక చక్కటి థీమ్స్తో రహదారుల మరియు భవనముల శాఖ, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖ యొక్క సమన్వయంతో గణతంత్ర దినోత్సవ వేడుకల్లో వారి శకటాన్ని ప్రవేశపెట్టారు. చాలా అలంకృతమైనటువంటి ఒక వాహనంపై ఆ యొక్క శకటాన్ని వారు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాన్ని కూడా, సమాహారాన్ని కూడా మనం చూస్తున్నాం. రోడ్డు నిబంధనలు పాటించండి, గమ్యాన్ని సురక్షితంగా చేరుకోండి అనే
సమకూర్చి ఎన్నో కష్టాలు భరిస్తూ ఎన్నో విజయాలను సాధిస్తూ మన యొక్క రాష్ట్రంలో అన్ని విధాల మంచి మెరుగైన కృషిని చేస్తూ మెరుగైన వసతులు, మెరుగైన ఫలితాలు సాధిస్తూ జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు కూడా సాధించడం జరిగింది. అందులో భాగంగా మంచిర్యాల జిల్లాలోని అధికారులు మరియు సిబ్బంది అంతా కూడా పోటీపడి సమయాన్ని మర్చిపోయి ఎంతో కష్టపడి అందరి అందరికీ అందుబాటులో ఉంటూ సఖీ అవగాహన సదస్సును ఏర్పాటు చేస్తూ బాల రక్షక్ వన్ జీరో నైన్ ఎయిట్ ద్వారా విద్యార్థిని విద్యార్థులు కానీ పద్నాలుగు సంవత్సరాల వయసులో వయసు లోపు ఉన్న విద్యార్థులందరినీ కూడా ఎక్కడైనా పనిచేసినట్లయితే లేకపోతే వాళ్ళకి ఎలాంటి ఆపదలు వచ్చినా కూడా వారిని రక్ష అందుబాటులో ఉండడం జరిగింది. ఆ తర్వాత మహిళా శిశు వికలాంగుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ మంచిర్యాల జిల్లా వారు పోషణ పక్షం పెరుగుదల పర్యవేక్షణ ప్రాముఖ్యత, అంగన్వాడీలో గర్భిణీ బాలింతలకు ఆరోగ్య రక్ష పథకం, ప్రతిరోజు ఒక పూట సంపూర్ణ భోజనం మొదలైన కార్యక్రమాలు ఎన్నో తీసుకుంటూ మంచి సేవలు అందిస్తూ వారికి వారు అందుబాటులో ఉంటూ
ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి చాలా చక్కటి శిక్షణ ఇస్తూ Government Ashram High School Girls I T D A Tribal Welfare. Social welfare వాళ్ళు సిద్ధంగా ఉండాలి. విద్యార్థిని విద్యార్థులంతా కూడా
కె సందీప్ గారు వీరు ప్రథమ కలెక్టర్ గారిచే బహుమతి ప్రదానం జరుగుతుంది. వారందరికీ విజయ ప్రధాన విజేత నిలిచిన వీరందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నారు గౌరవ కలెక్టర్ గారు.
జీరో జీరో త్రీ బెల్లంపల్లిగా వ్యవహరి సర్టిఫికేట్ అందుకుంటున్నారు. తర్వాత రమత్ గారు ఐపీఎస్ డీసీపీ మంచిర్యాల గారు ఉత్తమ సేవలు అందించినందుకు గాను వారికి సర్టిఫికేట్ ప్రదానోత్సవం ఉంది. రిటర్నింగ్ ఆఫీసర్ సేవలకు గాను అవార్డు అందుకో ఆఫీసర్ డి సత్యనారాయణ గారు కోరుతున్నాము. అవార్డు అందుకోవాల్సిందిగా కోరుతున్నాము. సేవలకు గాను అవార్డు అందుకోవాల్సిందిగా. తర్వాత పాలనా అదేవిధంగా పాలనాధికారి కార్య శివ బలి గారు వచ్చారు. తర్వాత కలెక్టరేట్ లోని రవీందర్ గారు డ్రైవర్ అవార్డులు కె వేణుగోపాల్ గారు.
శ్రీమతి పి
ఏసయ్య గారు, తర్వాత రాజ్ సిహెచ్ బి సదయ్య గారు, B L O P S B L O P S number one ninety four P S Neelvai, B Keshavarao, A R head constable, A R head constable
Meda Neeraja B L O P S
K Rajeev గారు, watchman typist, office of D P R O Mancherial గారు. డిపార్ట్మెంట్ ఎన్ నరసింహాచారి గారు, ఏఆర్ఎక్స్ నరసింహాచారి గారు,
L Sunil Kumar గారు, M P H A medical superintendent, minority welfare municipalities of Tandur mandal, secretary gram panchayat L R M of Luxettipet mandal.
గారు, ఏఈ అభినందన్, అలాగే కె మహేష్ గారు.
కె శ్రీరంగం గారు, R S I. Pradyumna department M Raju గారు, సూపరింటెండెంట్ టిఎస్డబ్ల్యూఆర్ఎస్
Okay
మం లక్షెట్టిపేట మండల్.
okay
ఏ లక్ష్మీనారాయణ గారు, సీనియర్ వి వినోద్ గారు
sir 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 sir
సంప్రదించగలరు.
sir sir
G Narender గారు, Z P H S Mutyampalli.
sir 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 okay sir okay sir
ఇది అయిపోయిందా?
okay sir
సందర్శించడం జరుగుతుంది.
okay sir
ఇప్పుడు శకటాల ఆరోగ్య శాఖ సందర్శన మరియు
వంటి కార్యక్రమంలో అంతా కూడా స్టాల్స్ ను సందర్శిస్తున్నారు.
శాఖ వివరాలు ఎస్సీఆర్పి సెర్ప్ అటు కూరగాయలు, పంటలు, పండ్లు, విత్తనాలు, వివిధ పట్టు పరిశ్రమ శాఖ వారి స్టాల్, పండ్లు, కూరగాయల తోటల పెంపకం, అదేవిధంగా మేటి శ్రేణి అయినటువంటి పట్టు పరిశ్రమల ఉత్పత్తులు వాటిని ప్రదర్శించడం జరిగింది. మల్బరీ పట్టు ఎలా తయారు చేస్తారు, మల్బరీ పువ్వు, మల్బరీ ఆకులు, వివిధ రకాల చేపలను ఎలా పెంచడం, అవసరమైనటువంటి ప్రతి
sir sir అటువైపు.
నిన్న ఎస్టర్డే మధ్యాహ్నం హార్వెస్ట్ చేశారు.
మొత్తం కలిపి ఐదు ఎకరాలు పెట్టేసి, ఐదు ఎకరాలు ఐదు ఐదు గుంటలు పది గుంటలు అట్లా పెట్టేసిన. వంకాయ ఒకటి మాత్రం ఎకరం పెట్టాను. చిన్న షాప్ ఉంది గాంధీ చౌక్.
అంటే మీ షాప్ రేట్ ఎంత?
లేదు సార్, ఈక్వల్.
అంటే ఆర్టిఫిషియల్ ఉంటే.
లైట్ ఎక్కడ అది మిషన్ భగీరథలో విత్ ఇన్ the లిమిట్లో మినరల్స్ కాబట్టి మనకు తక్కువ ఎలక్ట్రాన్స్ లేకుండా పవర్ అనేది.
Sir, calcium, magnesium ఇట్లా బాడీ కావాల్సిన minerals, wanted minerals. R O is
పారిపోవాలి.
దాదాపుగా ఇక్కడికి వచ్చిన పిల్లలందరూ కూడా
అవునా?
జస్ట్ వన్ వీక్ మనం ఫైవ్ సార్ రేట్ సార్. ఇది కూడా మనం ఇది ముర్రా ముర్రా కాఫ్ సార్.
Sir, hand.
దేశవ్యాప్తంగా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సంబరాలు జరుపుకుంటున్న వేళ జిల్లాలో నిర్వహిస్తున్న వేడుకలకు విచ్చేసిన జిల్లా పుర ప్రముఖులకు, ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం కలిగిన దేశంగా ఖ్యాతి గడించి సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక గణతంత్ర దేశంగా నిలిపేందుకు ప్రధాన భూమిక పోషించిన భారత రాజ్యాంగం ఏకగ్రీవంగా ఆమోదించబడి అమల్లోకి వచ్చిన నేటి రోజు మనందరికీ పండుగ రోజు. దేశ స్వాతంత్ర్యం కోసం వీరోచిత పోరాటం సాగించి ప్రాణత్యాగాలు చేసిన అమరవీరులకు, పోరాట యోధులకు, రాజ్యాంగ రూపకర్తలకు జోహార్లు అర్పిస్తున్నాను. సమాజంలోని అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు దక్కాలనే ఉద్దేశంతో ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చే కార్యాచరణలో భాగంగా ఆరు గ్యారంటీలలో రెండు గ్యారంటీలు ఇప్పటికే అమలు చేయబడి మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు కల్పించిన ఉచిత బస్సు ప్రయాణంలో జిల్లాలో ఇప్పటి వరకు పదమూడు లక్షల అరవై రెండు వేల నూట డెబ్బై ఆరు మంది మహిళలు లబ్ధి పొందారు. ఐదు వందల రూపాయలకే రాయితీ సిలిండర్తో పాటు మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు అందించేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతున్నది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద ఐదు లక్షల రూపాయలుగా ఉన్న ఉచిత విద్య సేవను పరిమితిని పది లక్షల రూపాయలు పెంచడం ద్వారా నిరుపేదలకు మెరుగైన వైద్య సేవలను అమల్లోకి తీసుకురావడం జరుగుతుంది. డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఇరవై మూడు నుంచి జనవరి ఆరవ తేదీ వరకు చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమంలో రెండు లక్షల యాభై ఎనిమిది వేల రెండు వందల పదమూడు దరఖాస్తులు స్వీకరించి వాటి వివరాలు ఆన్లైన్లో నమోదు చేయబడినవి. వ్యవసాయానికి నాణ్యమైన ఉచిత విద్యుత్తో పాటు రైతు సంక్షేమం కోసం రైతు భరోసా పథకాన్ని అమలు చేయడం ద్వారా చిన్న సన్నకారు రైతుల ఖాతాల్లో నిధులు జమ చేయడంతో పాటు రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించిన ప్రక్రియ కొనసాగుతుంది. గృహజ్యోతి పథకం కింద అర్హత గల లబ్ధిదారుల ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అందించేందుకు చర్యలు చేపడుతున్నాం. ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద అర్హత గల వారికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించేందుకు త్వరలోనే కార్యాచరణ విడుదల చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. జిల్లాలో అర్హత కలిగిన ప్రతి లబ్ధిదారుడికి సంక్షేమ అభివృద్ధి ఫలాలు అందించడం కోసం జిల్లా అధికార యంత్రాంగం అహర్నిశలు కృషి చేస్తుంది. వ్యవసాయ రంగం వ్యవసాయ రంగానికి అధిక అధిక ప్రాధాన్యత ఇస్తూ రైతుల సంక్షేమం కోసం అనేక పథకాలు అమలు చేయడం జరుగుతుంది. రైతు బంధు పథకం రెండు వేల ఇరవై మూడు యాసంగి సీజన్లో తొంభై ఐదు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది మంది రైతులకు నలభై ఎనిమిది కోట్ల రూపాయలు జమ చేయడమైనది. జిల్లాలో తొంభై ఐదు వేల ఎనిమిది వందల నలభై ఎనభై నాలుగు మంది రైతులను రైతు బీమా ప్రయోజనం కింద చేర్చి నలభై మంది రైతులకు ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయల చొప్పున రెండు కోట్ల రూపాయలు చెల్లించడం జరిగింది. ఉద్యానవన శాఖ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను మూడు వేల ఐదు వందల ఎకరాల విస్తీర్ణంలో ఆయిల్ పామ్ తోటలు పెంచడం లక్ష్యంగా నిర్ధారించి ఇప్పటి వరకు రెండు వేల రెండు వందల ఇరవై ఏడు ఎకరాల రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసి ఒక వెయ్యి ఎనభై రెండు ఎకరాలకు పరిపాలనా అనుమతులు పొందడం జరిగింది. బిందు సేద్య పథకం కింద ఆయిల్ పామ్ తోటలు సాగు చేసేందుకు మూడు వేల నాలుగు వందల ఎకరాల లక్ష్యంగా ఇందులో మూడు వేల నూట తొంభై రెండు ఎకరాలు రిజిస్ట్రేషన్ చేయబడి పరికరాలు అమర్చడం పురోగతిలో ఉంది. ఎనభై ఎకరాల మల్బరీ పట్టు లక్ష్యంగా నిర్ణయించగా పదహారు ఎకరాలు ఇప్పుడే ప్రగతిలో ఉంది. సహకార శాఖ జిల్లాలో ఒక వెయ్యి ఐదు వందల యాభై సహకార సంఘాలు రిజిస్ట్రేషన్ చేయబడి ఉన్నాయి. ఇరవై ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల పరిధిలో నూట ఇరవై తొమ్మిది వ్యవసాయ కొనుగోలు కేంద్రాల ద్వారా యాసంగిలో డెబ్బై ఐదు వేల నాలుగు వందల అరవై ఆరు మెట్రిక్ టన్నులు, వానాకాలంలో నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై మెట్రిక్ టన్నుల వరి ధాన్యం సేకరించడం జరిగింది.
ఇగో సార్ మాట్లాడతాడు, కలెక్టర్ మాట్లాడతాడు, కలెక్టర్ మాట్లాడతాడు.
జెండా వెంకటపూర్ ప్రాథమిక వ్యవసాయ సంఘం ఆధ్వర్యంలో నాబార్డు వారి రుణంతో
సరే సరే సరే
వెంకట్రావుపేట గ్రామం నందు ఐదు వందల మెట్రిక్ టన్నుల గోదాం నిర్మాణం జరుగుతుంది.
సరే.
పొన్కల్ చింతగూడ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ఆధ్వర్యంలో కామన్పల్లి, సింగరాయిపేట గ్రామాల్లో హెచ్పిసిఎల్ వారి సహకారంతో పెట్రోల్ బంక్ నిర్మాణం జరుగుతుంది. మార్కెటింగ్ శాఖ జిల్లాలోని మూడు పత్తి కొనుగోలు కేంద్రాల ద్వారా ఏడు వేల రెండు వందల ఎనిమిది రైతుల నుండి రెండు లక్షల ఐదు వందల ఎనభై క్వింటాల పత్తి కొనుగోలు చేసి లబ్ధిదారులకు కనీస మద్దతు ధర చెల్లించడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మార్కెట్ రుసుము వసూలు లక్ష్యం వెయ్యి నాలుగు వందల ఎనభై ఒక లక్షల రూపాయలు కాగా వ్యవసాయ మార్కెట్ కమిటీ ద్వారా డిసెంబర్ ఇరవై ఇరవై మూడు నాటికి ఎనిమిది వందల పద్దెనిమిది లక్షల రూపాయల రుసుము వసూలు చేయడం జరిగింది.